హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు tasty and healthy matar paneer masala కర్రీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కుతుండగా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 7 to 8 black pepper and 3 elaichi add చేసుకోండి. 2 ఇంచుల అల్లం ముక్కని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 7-8 వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. 4 పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 పెద్ద ఉల్లిగడ్డలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని గరిటెతో కలుపుకుంటూ 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. 3 టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోండి. టమాటాని యాడ్ చేసుకునేటప్పుడు ఉల్లిపాయ క్వాంటిటీ కంటే టమాటా క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకోండి. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో టమాటా ముక్కలు మెత్తపడే వరకు వేయించుకోండి. ఈ విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కంప్లీట్గా చల్లబడిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కుతుండగా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కుతుండగా 1 టేబుల్ స్పూన్ షాజీరా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీరా powder, half table spoon garam masala powder, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే మీ టేస్ట్కి సరిపడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ మసాలా మొత్తాన్ని 1 మినిట్లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగి ఆయిల్ పూర్తిగా పైకి తేలిన తర్వాత పెరుగు మీద మీగడ కానీ పాల మీద మీగడ కానీ 4 టేబుల్ స్పూన్స్ బీట్ చేసుకొని ఈ విధంగా వేసుకోండి. మీగడ వేసుకోవడం వల్ల మసాలా అన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ టేస్ట్ అడ్జస్ట్ చేస్తుంది. మీగడ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీగడ ఇష్టపడిన వాళ్ళు మార్కెట్లో దొరికే ఫ్రెష్ క్రీమ్ని కూడా వేసుకోవచ్చు. మీగడ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా 3 నిమిషాలు గరిటెతో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కుక్ అయిన తర్వాత గ్రేవీకి సరిపడా 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి.
ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పావు కేజీ పచ్చి బఠానీని కుక్కర్లోకి వేసుకొని 1 విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని పెట్టుకోండి. ఈ విధంగా ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీని గ్రేవీ బాయిల్ అవుతుండగా గ్రేవీలో వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోండి. పావు కేజీ పన్నీర్ని ఒకసారి వేడి వాటర్లో డిప్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని గ్రేవీలోకి వేసుకోండి. పన్నీర్ ముక్కల్ని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. గరిటెతో ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. గ్రేవీ థిక్నెస్ వచ్చే వరకు 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి ఈ విధంగా కలుపుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండే మటర్ పనీర్ మసాలా కర్రీ తయారైపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.